My meeting meeting హాల్లోకి మీడియా వాళ్ళు కూడా మేము చెప్పి అంటారు collector గారు.
Discuss privately with
meeting cover చేయాలా, బాయ్కట్ చేయాలంటే మీ నిర్ణయం బట్టి మేము తీసుకుంటాం యాజ్ చైర్మన్ గారు.
రికార్డ్ చేస్తే నష్టం అందరికీ.
అది కాదు, మీ నోటీస్ పెట్టాలి కదా.
కాదు సార్, మీ కవర్ చేయడానికే కదా సార్ మేము వచ్చింది.
ఇప్పుడు
మమ్మల్ని బాబా గెట్అవుట్ అంటే మేము
పత్రికలుగా
మీడియాని
వెళ్ళిపోమంటే ఏంటి సార్?
నేను ఒకసారి మాట
రెస్పెక్ట్ గా మాట్లాడే విధానం వేరుగా ఉంటుంది.
ఏదైనా ఇష్యూ మీద యాడ్వర్స్ వార్త వస్తే దాన్ని పాజిటివ్గా తీసుకోకుండా వాళ్ళని పర్సనల్ టార్గెట్ చేసుకుంటారు సార్. కాబట్టి మీరు విచారించండి సార్. అది నిజమా కాదా విచారించి చేస్తే
అది అది ఫస్ట్ ఇది ఇది పొరపాటు జరగకుండా, ఇది
అది కాదు సార్, మనం అంటే ఈ మీటింగ్ లో సార్
Sir, eleven twenty is meeting, sir.
పొరపాటు జరగకుండా
Eleven
దానికి ముందు ప్రెజెంటేషన్, ఇంటర్నల్ డిస్కషన్ చేయాలి సార్.
మేడం, మాకు లెవెన్ పెట్టారు
ఐదు
ఇప్పుడు అవసరం
మేడం.
నిమిషాల ముందు వచ్చారు సార్, అంతే.
లేక సార్ వచ్చినప్పుడు చేయమన్నారు సార్.
ఐదు నిమిషాల ముందు వచ్చారు. వచ్చిన తర్వాత మేడం గారు కూడా, కలెక్టర్ గారు కూడా
అది కూడా ఎక్కడికి గెట్ అవుట్ అలా చెప్పలేదు సార్. డిపిఆర్ బయట చూసుకొని రెడీ చేయాలని చెప్పారు.
I work I work నాకు కాదు కాదు నాకు వినండి వినండి వినండి.
collector గారు కూడా my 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 meeting మీరందరూ వెళ్ళిపోమంటే ఇది Public place, వేరే చైర్మన్ మీటింగ్ ఇది, మీ కంట్రోల్ జరగాల్సిన మీటింగ్ ఇది.
There is I'm also ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈవెన్ I'm not
ఈ జిల్లాలో ఎప్పుడు లేదు సార్. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇన్ని సంవత్సరాలకు ఎప్పుడు మీడియాకి ఎంతమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పనిచేసిన జిల్లా ఇది సార్.
ఏమంటే ఏమంటే ఒక్క నిమిషం. లాస్ట్ మీటింగ్ నేనే చెప్పాను మీడియాని కూర్చోమని
ఎస్ సార్.
Yes sir.
నేనే చెప్పాను. కానీ మీ లేక మేము ఎట్లా చేయగలుగుతాం, అవునా? కాకపోతే ఆ డిస్టర్బెన్స్ కెమెరాస్ అవి లేకుండా ప్రశాంతంగా కూర్చొని మీరు నోట్ చేసుకొని చెప్తున్నా నేను నేను చెప్తున్నా లాస్ట్ టైం నేను అన్నది అదే, please be present, you be aware of the proceedings, మీకు తెలియాలి.
ఆ సబ్జెక్ట్ కాదు సార్ అసలు.
తద్వారానే కదా మనం పది మంది న్యాయం చేయగలుగుతాం. I'm open to it. ఆ గ్యాప్ ఏంటో ఒకసారి నేను డిస్కస్ చేస్తాను. లెవెన్ అనుకున్నాం, ఇంతలో సెక్రటరీ నుంచి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ప్రతి జిల్లాలో చేయాలి కాన్స్టిట్యూషన్ డే అన్నారు కాబట్టి అది చేసినాక మొదలు పెట్టుకుందాం అని అనుకున్నాం. ఒక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇవ్వండి.
ఎస్ సార్, ఎస్ కనీసం మీడియాకి poilitical గా ఆఫీషియల్స్ కి రిలేషన్స్ కంటిన్యూ ఉండే రోజులు ఇవి.
It should it should I I personally I personally take care.
కానీ ఈ సిస్టమ్ ఈ జిల్లాలో ఎందుకో మరి
కాదు మొన్న
my meeting meeting హాల్లోకి మీడియా వాళ్ళు కూడా మేము చెప్పి అంటారు collector గారు.
Discuss privately with
meeting cover చేయాలా, బాయ్కట్ చేయాలంటే మీ నిర్ణయం బట్టి మేము తీసుకుంటాం యాజ్ చైర్మన్ గారు.
రికార్డ్ చేస్తే నష్టం అందరికీ.
అది కాదు, మీ నోటీస్ పెట్టాలి కదా.
కాదు సార్, మీ కవర్ చేయడానికే కదా సార్ మేము వచ్చింది.
ఇప్పుడు
మమ్మల్ని బాబా గెట్అవుట్ అంటే మేము
పత్రికలుగా
మీడియాని
వెళ్ళిపోమంటే ఏంటి సార్?
నేను ఒకసారి మాట
రెస్పెక్ట్ గా మాట్లాడే విధానం వేరుగా ఉంటుంది.
ఏదైనా ఇష్యూ మీద యాడ్వర్స్ వార్త వస్తే దాన్ని పాజిటివ్గా తీసుకోకుండా వాళ్ళని పర్సనల్ టార్గెట్ చేసుకుంటారు సార్. కాబట్టి మీరు విచారించండి సార్. అది నిజమా కాదా విచారించి చేస్తే
అది అది ఫస్ట్ ఇది ఇది పొరపాటు జరగకుండా, ఇది
అది కాదు సార్, మనం అంటే ఈ మీటింగ్ లో సార్
Sir, eleven twenty is meeting, sir.
పొరపాటు జరగకుండా
Eleven
దానికి ముందు ప్రెజెంటేషన్, ఇంటర్నల్ డిస్కషన్ చేయాలి సార్.
మేడం, మాకు లెవెన్ పెట్టారు
ఐదు
ఇప్పుడు అవసరం
మేడం.
నిమిషాల ముందు వచ్చారు సార్, అంతే.
లేక సార్ వచ్చినప్పుడు చేయమన్నారు సార్.
ఐదు నిమిషాల ముందు వచ్చారు. వచ్చిన తర్వాత మేడం గారు కూడా, కలెక్టర్ గారు కూడా
అది కూడా ఎక్కడికి గెట్ అవుట్ అలా చెప్పలేదు సార్. డిపిఆర్ బయట చూసుకొని రెడీ చేయాలని చెప్పారు.
I work I work నాకు కాదు కాదు నాకు వినండి వినండి వినండి.
collector గారు కూడా my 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 meeting మీరందరూ వెళ్ళిపోమంటే ఇది Public place, వేరే చైర్మన్ మీటింగ్ ఇది, మీ కంట్రోల్ జరగాల్సిన మీటింగ్ ఇది.
There is I'm also ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈవెన్ I'm not
ఈ జిల్లాలో ఎప్పుడు లేదు సార్. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇన్ని సంవత్సరాలకు ఎప్పుడు మీడియాకి ఎంతమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పనిచేసిన జిల్లా ఇది సార్.
ఏమంటే ఏమంటే ఒక నిమిషం. లాస్ట్ మీటింగ్ నేనే చెప్పాను మీడియాని కూర్చోమని.
Yes sir.
Yes sir.
నేనే చెప్పాను, కానీ మీరు లేక మేము ఎట్లా చేయగలుగుతాం? అవునా? కాకపోతే ఆ డిస్టర్బెన్స్ కెమెరాస్ అవి లేకుండా ప్రశాంతంగా కూర్చొని మీరు నోట్ చేసుకోండి.
ఆ సబ్జెక్ట్ కాదు సార్ అసలు.
చెప్తున్నా నేను నేను చెప్తున్నా లాస్ట్ టైం నేను అన్నది అదే, please be present, you be aware of the proceedings, మీకు తెలియాలి. తద్వారానే కదా మనం పది మంది న్యాయం చేయగలుగుతాం. I'm open to it. ఆ గ్యాప్ ఏంటో ఒకసారి నేను డిస్కస్ చేస్తాను. కాబట్టి లెవెన్ అనుకున్నాం. ఇంతలో సెక్రటరీ నుంచి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ప్రతి జిల్లాలో చేయాలి కాన్స్టిట్యూషన్ డే అన్నారు కాబట్టి అది చేసినాక మొదలు పెట్టుకుందాం అని అనుకున్నాం.
ఎస్ ఎస్ సార్ ఎస్ కనీసం మీడియాకి, పొలిటికల్గా అఫీషియల్స్కి రిలేషన్స్ కంటిన్యూ ఉండే రోజులు ఇవి.
ఒక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇవ్వండి. It should it should I I personally I personally take care.
కానీ ఈ సిస్టమ్ ఈ జిల్లాలో ఎందుకో మరి.
కాదు, మొన్న మీ గ్రూప్లో మెసేజ్ వస్తే.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.